ఉత్తరాంధ్ర ఈ ఇష్యూస్ ఉండిపోయినట్టుగా ఈ ఐదు సంవత్సరాలు రిజాల్వ్ అవుతాయనేసి చాలా ఆశతో ఉన్నాం. ఎందుకంటే ఇవన్నీ కూడా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ఇనిషియేషన్ ఇనిషియేట్ చేసినట్టు ప్రాజెక్ట్స్. ఆయన ప్రారంభించి పోలవరం ఆయన ప్రారంభించారు, అది చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేశారు. ఆయన చాలా మట్టుకు సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ మొత్తం మీద ప్రాజెక్ట్ అయితే చాలా బాగా జరిగింది. సబ్సిక్వెంట్గా ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో పూర్తి కావాలి, అవి దురదృష్టవశాత్తు కాలేదు. అసలు మన ఆంధ్రాకి బ్యాక్ బోన్ అది. పోలవరం లేని ఆంధ్రాను ఊహించలేము మనం. అటువంటి పోలవరాన్ని ఆపడం, పైగా ఆయన ఏమన్నారు గతంలో, పోలవరం స్టేట్ గవర్నమెంట్ తీసుకోవడం తప్పు, ఇది సెంటరే చేయాలి అని డిమాండ్ చేశారు. మరి పోనీ వచ్చిన వెంటనే పోనీ సెంట్రల్ గవర్నమెంట్ కన్నా ఇచ్చేసి ఉంటుంటే ఓకే, అప్పుడు ఈయన్ని మనం అడిగేటువంటి నైతికత ఉండదు. కానీ అట కూడా చేయలేదు, ఆయన మాట మీద ఆయన కూడా నిలబడలేదు. ఒక స్టీల్ ప్లాంట్ చూస్తున్నాం, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి వాళ్ళ తండ్రి గారి చేత ఫౌండేషన్ వేయించాం. అది అసలు ఈ స్టేట్లో కంబైన్డ్ స్టేట్లోనే one of the best projects అది. తక్కువ డబ్బుతో, అప్పుడులో ఎస్టిమేట్ అంటే దానికి ఎయిట్ థౌజండ్ క్రోర్స్ అండి, ఎనిమిది వేల కోట్లు, సుమారు ఎనిమిది లక్షల ఎకరాలు. అదే ప్రాణహిత చేవలైతే నలభై వేల కోట్లు, పన్నెండు లక్షల ఎకరాలు మాత్రమే. అంటే అందులో ట్వంటీ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్తో అందులో టూ థర్డ్స్ ఏకరేజ్ ఇక్కడ కవర్ అవుతుంది. అంత బెస్ట్ ప్రాజెక్ట్. కానీ అది తర్వాత మేము చర్చా వేదిక ద్వారా పోరాటం చేసాం, గవ టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా చేసాం. వాళ్ళు రెండు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఫస్ట్ ఫేజ్ చేశారు. ఇప్పుడు అది కూడా కాలేదు, అది అట్టగా ఉండిపోయిందండి. ఒక పక్క స్టీల్ ప్లాంట్ చూస్తున్నాం, స్టీల్ ప్లాంట్ పరిస్థితి అసలు స్టేట్ గవర్నమెంట్ ఇనిషియేట్ తీసుకొని ముందుకు వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించి ప్రైవేటీకరణ కాకుండా ఆపుకోవాలి. ఇది ఒక ఆంధ్ర రాష్ట్రానికి ప్రైడ్ కాదు స్టీల్ ప్లాంట్. మన స్టీల్ ప్లాంట్ ఒకప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రలో హక్కు అనుకున్నాం, కానీ అది ఇప్పుడు ఆంధ్రలో కాదు, భారతదేశ ప్రజల హక్కు. ఇది దేశ సంపద ఈ స్టీల్ ప్లాంట్ అన్నది చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్టు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు త్రీ మిలియన్ టన్స్ ఉండేది కెపాసిటీ, అప్పుడు ఎక్స్పాండ్ చేసి సెవెన్ మిలియన్ టన్స్ అయింది ట్వెల్వ్ థౌజండ్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్తో. అదే ఎన్టీపీసీ వెయ్యి మెగావాట్స్ ఉండేది, టూ థౌజండ్ మెగావాట్స్ చేశారు. హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్ మూతపడే లాకౌట్ వేసి మూతపడే పరిస్థితి ఉన్నది, రివైవ్ చేసి ఇండియన్ నేవీకి ఇచ్చారు. బిహెచ్పివి అది ఎల్ఎన్టీకి ఇచ్చేయాలని ఆల్మోస్ట్ డెసిషన్ అయిపోయిందమ్మా గత గవర్నమెంట్లో. అలాంటిది దాన్ని తీసుకొని వచ్చి బీహెచ్ఈఎల్కి మెర్జ్ చేశారు. గంగవరం పోర్టు, ఇవన్నీ మేజర్ ఇనిషియేటివ్స్. ఇప్పుడు ఇవన్నీ రివర్స్ అవుతున్నాయి కదా. గంగవరం పోర్టు చూస్తే పది శాతం వాటా రాష్ట్ర ప్రభుత్వం, పది పదకొండు I'm not sure about, ఆ వాటా ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి. ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేయాలి ప్లాంట్ అంతా, ఆ గంగ పోర్ట్ అంతా. అటువంటిది ఆ పది శాతం వాటాను కూడా ఆరు వందల కోట్ల రూపాయలకి ఇచ్చేశారు. అంటే రాష్ట్ర సంపదని ఎటాగా ఇచ్చేస్తుంటే చాలా అన్యాయం కదండి ఇది. ఆ ఒక పక్కేమో వాళ్ళ తండ్రి అడుగుజాడల్లో వెళ్తాననేసి పెట్టుకొని పార్టీని స్థాపించి ఈరోజు వాళ్ళ తండ్రి అడుగుజాడల్లో ఏ ఒక్క విషయం చేయట్లేదు.
అవన్నీ ఎక్స్పాండ్ చేశారు, ఉన్నవన్నీ కాపాడుకుంటూ.
సార్, మీరు కరుడు కట్టిన కాంగ్రెస్ వాదులు సార్. మీ జనసేన టీడీపీ కలిసి వెళ్తున్నాయి, ఒప్పుకుంటారా సార్? ఎప్పుడైనా మళ్ళీ చంద్రబాబు నాయుడు సీఎం అభ్యర్థి అయినా ఇవన్నీ మీ అంతరాత్మ ఒప్పుకుంటుంది అంటారా? ఇవన్నీ కలిసి వెళ్ళడానికి అంతా కూడా?
అంటే ఎవల్యూషన్లో మార్పులు వచ్చినప్పుడు నా సిద్ధాంతం అయితే ఒకటే, డెవలప్మెంటే సిద్ధాంతం. అందులో నేను ఎక్కడ కాంప్రమైజ్ కాను. నేను ఏ పార్టీలో ఎక్కడ ఉన్నా సరే. నేను అందుకే కదా మీకు ఏ దేంట్లోకి వెళ్ళలేకపోయినా. అందరూ చాలామంది చాలా రకాలు ఊహించుకున్నారు, చాలా పదవులు ఇస్తా అన్నారు, ఎంపీ సార్ రాజ్యసభ అన్నారు, మంత్రి పదవులు అన్నా సరే నాకెందుకో మనస్కరించలేదు. సరే ఐడియల్గానే కూర్చుంటాను తప్పితే రాజకీయాలు వదిలిపెట్టి లేదనుకున్నా. బట్ ఓకే అయిందండి. అట్లా మేము అయితే ఇది నేషనల్ లెవెల్లో టేకప్ చేయాల్సింది మన స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలండి, అది చాలా ఇంపార్టెంట్ మనకి.
సార్, రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని అడ్డుకుంటున్నారు అంటూ పదే పదే షర్మిల గారు చెప్తా ఉంటారు.
సార్, ఇప్పుడు రాష్ట్రంలో సార్
సో వైఎస్ఆర్ గారి ఆ, పాలన పటిమను తీసుకువెళ్ళే వారసత్వాన్ని ఒక ఆడబిడ్డగా షర్మిల గారు టేకప్ చేయగలుగుతారు అంటారా? ఆమెకి ఆ క్యాపబిలిటీ ఉంది అంటారా? యాజ్ అ సీనియర్ నాయకులుగా మీ అభిప్రాయం?
అంటే జనరల్గా కెపాసిటీస్ అన్నవి మీకు బై ఎక్స్పీరియన్స్ వస్తాయి, జెనెటిక్గా కొన్ని వస్తాయి. జెనెటిక్గా ఆ లీడర్షిప్ డ్రైవ్ ఉంది. ఆ డ్రైవ్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ప్రూవ్ చేసుకోవాలి. ఎందుకంటే తండ్రి బాటలో వెళ్తే చాలు, వేరే అక్కర్లేదు. మేము కూడా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళ తండ్రి బాటలో వెళ్ళుంటే ఎంత మంచి మ్యాండేట్ ప్రజలు ఇచ్చాక దురదృష్టం మరి అవన్నీ తిలోదకాలు ఇచ్చారు వాటికి.
సార్ ఇప్పుడు రాష్ట్రంలో జనసేన టీడీపీ కూటమి బలమైన శక్తిగా ఎదగబోతుంది. అట్ the same time అదే టైంలో కాంగ్రెస్ ఒంటరిగా పోటీ చేయడానికి ప్రభుత్వంతో పోరాటం సాగుతుంది. ఈ నేపథ్యంలో ఏంటి అసలు ప్రధానమైన బలాన ప్రతిపక్షం ఏదనుకుంటున్నారు? అసలు వీళ్ళు అంత పోటీ ఇవ్వగలదా కాంగ్రెస్ పార్టీ?
చూద్దాం, మనం కాలమే నిర్ణయిస్తుంది. అలాగే నేషనల్ పార్టీగా వాళ్ళకున్న సెన్స్ వాళ్ళకు ఉన్నాయి, రీజనల్ పార్టీస్గా వీళ్ళకున్న సెన్స్ వీళ్ళకున్నాయి. ఈరోజు టీడీపీ జనసేన కలిపి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాటం చేశానే కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారం నుంచి దించలేము అనేటువంటిది జగమెరిగిన సత్యం. అది ఇద్దరు కలిశారు. కలిశాక డెఫినెట్గా ప్రజల్లో కూడా వీళ్ళు వస్తారనేటువంటి అభిప్రాయం ప్రజలు వచ్చింది ఆల్రెడీ. ఇప్పటికే ఆల్రెడీ ఇంకా ఎలక్షన్ టైం ఉన్నప్పటికీ ఈ ఈ కాంబినేషన్ వస్తుంది వస్తుంది అన్నది వచ్చింది.
సార్, చివరిగా చివరిగా టీడీపీ జనసేన కలిసి ఉన్నాయి, కాంగ్రెస్ కూడా కలిస్తే ఎలా ఉండబోతుంది అంటే సీనియర్ నాయకుడిగా ఏం చెప్తారు? కలిస్తే మీకు ఇష్టమేనా? ఇలాంటి వాళ్ళు సపోర్ట్ చేసి ఇంకా బలంగా ప్రతిపక్షాన్ని ఏర్పాటు చేసే ప్రక్రియ లాంటిది ఏమైనా ఉంటుందంటారా?
అంటే ప్రస్తుతం జనసేన బీజేపీతో కలిపి సేల్ అవుతున్నారు. మరి టీడీపీతో కలిశాక ఎన్నికల అలయన్స్లో ఏ నిర్ణయం తీసుకుంటారో ఏమిటో ఇంకా తెలియదు. ఆ నిర్ణయాన్ని బట్టి ఆ కాంబినేషన్స్ ఏ రకంగా మారుతాయో ఎన్నికల ముందు చూద్దాం.
Thank you sir.
Okay okay.
చాలా రోజుల తర్వాత చూడడం హ్యాపీ.